హాయ్ అండి, Telugu kathala prapanchamకు స్వాగతం. ఇవాళ బుజ్జాయి తెలుగు కథల సంచిక నుంచి కుటుంబ రహస్యాలు అనే కథని వినేద్దామండి. ఒకసారి ఆఫ్ఘనిస్తాన్ అమీరు యుద్ధ సన్నద్ధుడవుతూ తనకు ఆయుధాలు తయారు చేసేవాణ్ణి పిలిపించి, నాకు ఒక ఖడ్గాన్ని చేసి ఇవ్వు, దాన్ని చూస్తేనే శత్రువుల గుండెలు భయంతో ఠారెత్తిపోవాలి అని ఆజ్ఞాపించాడు. ఆ ప్రకారమే అతడు ఒక ఖడ్గాన్ని తీసుకొచ్చి, ప్రభు, ఇది ప్రపంచ వింతల్లోనే ఒకటి అని చెప్పాడు. ఇది ఎంత పదునైనదంటే ఒక వెంట్రుకను కూడా గాల్లో ఉండగానే రెండు ముక్కలుగా నరకగలదు అని ప్రగల్భాలు పలుకుతూ అలా చేసి చూపించడానికి సిద్ధమయ్యాడు. తన సహాయకుని తల నుంచి ఒక వెంట్రుకను గాల్లోకి విసిరి దాన్ని ఆ ఖడ్గంతో రెండు ముక్కలుగా నరికాడు. ఓ అద్భుతం అన్నాడు అమీరు. కాని యుద్ధానికి పనికిరాదు అన్నాడు. అప్పుడే ఎవరూ గమనించకుండా లోపలికి ఒక గుడ్డివాడు వచ్చాడు. ఎవరు నువ్వు? ఈ ఖడ్గం పనికిరాదని ఎందుకన్నావు అని గద్దించాడు అమీరు. అయ్యా, నేను రాజమందిరం బయట ఉన్నప్పుడు ఆ ఖడ్గం నన్ను తాకింది. నాకు వెంటనే దానిలోని లోపం అర్థమైంది. అది పెలుసుగా ఉంది అన్నాడు గుడ్డివాడు. అమీరు ఆ ఖడ్గం తయారు చేసిన వాణ్ణి డాలు పట్టుకుని నిల్చోమని ఆ ఖడ్గంతో ఒక్క దెబ్బ వేశాడు. వెంటనే ఆ కత్తి రెండు ముక్కలయింది. నువ్వు నా ప్రాణాలు కాపాడావు. ఒకవేళ నేను అలాంటి కత్తితో యుద్ధానికి వెళ్ళి ఉంటే ప్రాణాలతో తిరిగి వచ్చేవాణ్ణి కాదు. నువ్వు ఏం పని చేస్తూ ఉంటావు అని అమీరు ఆ గుడ్డివాణ్ణి ప్రశ్నించాడు. బిచ్చమెత్తి కడుపు నింపుకుంటూ ఉంటాను అన్నాడు. ఇకపై నీకు ఆకలి బాధ ఉండదు. ప్రతిరోజు మధ్యాహ్నం వచ్చి 2 చపాతీలు పప్పు తీసుకో అన్నాడు అమీరు. ఆ బిచ్చగాడు ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకుని వెళ్ళిపోయాడు. ఆ తరువాత కొద్ది రోజులకే ఆ అమీరు యుద్ధానికి వెళ్లి తన శత్రువులను దుంపనాశనం చేసి విజయగర్వంతో తిరిగి వచ్చాడు. అప్పుడు ఆయనకు ఒక మంచి వంశానికి చెందిన యువతిని పెళ్లి చేసుకునే సమయం ఆసన్నమైందని అనిపించింది. ఆయన వివాహం నాడు సాయంకాలం ఆ బిచ్చగాడు కనిపించాడు. అతన్ని పక్కకు తీసుకువెళ్లి, నేను వివాహమాడే వధువు గురించి నీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు. అయ్యా, నేను బిచ్చమెత్తుతూ ఒకసారి వాళ్ళింటికి వెళ్ళాను. అక్కడి రక్షక భటులు నా మీద విరుచుకుపడితే ఆ అమ్మాయే నన్ను రక్షించింది. నా చెయ్యి పట్టుకొని ఇంటి వెనుకకు తీసుకువెళ్లి నాకు ఆహారం పెట్టమని సేవకులను ఆదేశించింది. ఆమె నన్ను పట్టుకున్నప్పుడే ఆమెను గురించి మొత్తం తెలిసిపోయింది. ఆమె మీకు మంచి భార్య అవుతుంది. ఆమె మీకు మాత్రమే తగినది, ఇంకా ఏ రాజుకు తగినది కాదు అన్నాడు బిచ్చగాడు. పెళ్లి బ్రహ్మాండంగా జరిగింది. అమీరు ఆయన రాణి ఒకరి వల్ల ఒకరు ఎంతో ఆనందానికి లోనయ్యారు. చూసిన వాళ్ళంతా ఒకరి కోసం ఒకరు తయారు చేయబడ్డ జంట అని ప్రశంసించారు. కొద్ది మాసాల తరువాత ఆ అమీరుకు ఆ బిచ్చగాడు తనతో అన్న మాటలు అకస్మాత్తుగా జ్ఞాపకం వచ్చి తన భార్య వేరే ఏ రాజుకు ఎందుకు తగినది కాదు అనిపించింది. వెంటనే ఆ బిచ్చగాడిని పిలిచి అదే ప్రశ్న అడిగాడు. ఆ బిచ్చగాడు చాలా జాగ్రత్తగా, అయ్యా, అది ఆచారానికి సాంప్రదాయానికి సంబంధించిన ప్రశ్న.
ఆమె చాలా అద్భుతమైన యువతి, కానీ సద్వంశానికి చెందినది కాదు. ఆమె తండ్రి ఒక మగ్గం నేసేవాడు అని చెప్పాడు. అమీరు ఆ మాటలకు అవాక్కయ్యాడు. ఆయన ఆ విషయమై గూఢాచారుల ద్వారా రహస్యంగా సమాచారాన్ని సేకరించాడు. ఆ బిచ్చగాడు చెప్పింది నిజమే. తన రాణి పుట్టిన కొద్ది రోజుల తర్వాత ఆమెను పెంచుకున్నారు. ఆమె ఇప్పటి తండ్రి ఇంటి ముందు వదిలివేయబడిన శిశువు. ఎన్నో సంవత్సరాల తరువాత మాత్రమే ఆమె తండ్రి ఒక మగ్గం నేసేవాడు అని తెలిసింది అని వాళ్ళు విన్నవించుకున్నారు. తన భార్య ఉన్నత వంశస్థురాలు కాదన్న విషయాన్ని పట్టించుకోవద్దు అనుకుని అమీరు ఆ బిచ్చగాన్ని పిలిపించి ఈ రహస్యం ఎక్కడా చెప్పకు అని ప్రమాణం చేయించుకున్నాడు. ఆమె మగ్గం వేసేవాని కూతురు అని తెలిసి ఆమె నాకు మాత్రమే తగినది అని ఎందుకన్నావో ఇప్పుడు చెప్పు అని అడిగాడు. ఎందుకంటే మీరు కూడా ఉన్నత కులస్తులు కారు. మీ తండ్రి ఒక చిల్లర వ్యాపారి. మిమ్మల్ని రాజకుటుంబం వారు పెంచుకున్నారు అని చెప్పాడు బిచ్చగాడు. ఆ మాటలకు అమీరు అప్రతిభుడయ్యాడు. మళ్లీ రహస్య గూఢాచారులతో ఆ విషయం గురించి ఆరా తీశాడు. బిచ్చగాడు చెప్పింది నిజమే. ఆయన ఒక పెంపుడు శిశువే. మళ్లీ బిచ్చగాడిని పిలిపించి నేను రాజవంశానికి చెందినవాణ్ణి కాదని నీకు ఎలా తెలుసు అని అడిగాడు. నిజస్వరూపం తెలియాలంటే ఆ వ్యక్తిని గాని వస్తువుని గాని స్పృశించాలి. కానీ నువ్వు నన్ను ఎప్పుడూ ముట్టుకోలేదు. మరి నేనింకా చిల్లర వ్యాపారి కొడుకునని నీకు ఎలా తెలుసు అని అడిగాడు అమీరు. అయ్యా, మనం మాట్లాడే మాటలే మన గురించి చెబుతాయి. మీ ఆయుధాలు తయారు చేసే వ్యక్తి తెచ్చిన ఖడ్గం పనికిరాదని చెప్పి నేను మీ ప్రాణాలను కాపాడాను. కానీ మీరు నాకిచ్చిన బహుమతి ఏమిటి? 2 చపాతీలు, ఇంత పప్పు. నిజమైన రాజపుత్రుడైతే ఎంతో ఉదారంగా ఉంటాడు. దాంతో నాకు వెంటనే అర్థమైంది మీరొక చిల్లర వ్యాపారి కొడుకని అని జవాబు చెప్పాడు బిచ్చగాడు. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి. Bye bye.